ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. మనసు నుంచి ఆత్మదాకా అసలు మన ప్రపంచాన్ని తీర్చిదిద్దిన ఒక గొప్ప మేధో ఆధ్యాత్మిక కాలం గురించి తెలుసుకోబోతున్నాం. ఒక క్షణం ఆలోచించండి, మనం రోజూ వాడే ఆల్జిబ్రా, సైన్స్లో ఉపయోగించే పద్ధతులు, ఈ యూనివర్సిటీలు, ఇవన్నీ అసలు ఎక్కడ్నుంచి వచ్చాయి? దీని వెనక ఉన్న కథ తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ సమాధానం చరిత్రలోనే ఒకానొక కాలంలో దాగుంది. బహుశా మనలో చాలామందికి పెద్దగా తెలియని కాలమది. కాని దాని వారసత్వంతోనే మనం ప్రతిరోజూ బ్రతుకుతున్నాం. సో ఆ కాలం పేరే ఇస్లామిక్ స్వర్ణయుగం. జ్ఞానంతో అక్షరాలా వెలిగిపోయిన ప్రపంచమది. దాని గురించే మనం ఇప్పుడు లోతుగా చూడబోతున్నాం. ఈ టైం లైన్ చూడండి. కథ ఎనిమిదవ శతాబ్దంలో బాగ్దాద్లో మొదలవుతుంది. అక్కడ హౌస్ ఆఫ్ విజ్డమ్ అని ఒకటి స్థాపించారు. అది ఒక పెద్ద సంచలనం. అక్కడ్నుంచి మొదలుపెట్టి తొమ్మిదవ శతాబ్దంలో ఆల్జిబ్రా వచ్చింది. పదో శతాబ్దంలో సర్జరీలో కొత్త పుంతలు తొక్కారు. పదకొండో శతాబ్దంలో సైంటిఫిక్ మెథడ్ పుట్టింది. ఇలా కొన్ని వందలేళ్లపాటు ఈ ప్రగతి ఆగలేదు. చివరికి పదమూడో శతాబ్దంలో మంగోలుల దాడితో ఈ యుగం ముగిసిందని చెప్తారు. అంటే ఇది కేవలం కొన్ని సంవత్సరాల కథ కాదు, శతాబ్దాల పాటు సాగిన ఒక మహోన్నత మేధో విప్లవమన్నమాట. అసలు ఇంత పెద్ద మేధో విప్లవానికి కారణాలేంటి? దీని వెనుక కొన్ని కీలకమైన శక్తులున్నాయి. మొదటిది బాగ్దాద్లోని ఆ హౌస్ ఆఫ్ విజ్డమ్. ఇదొక లైబ్రరీ మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న గ్రీక్, పర్షియన్, భారతీయ జ్ఞానాన్ని అరబిక్లో అనువదించే ఒక భారీ కేంద్రం. రెండోది కాగితం. అవును, సింపుల్గా పేపర్. అది చర్మపత్రం కన్నా చాలా చవక, సులభం. దాంతో పుస్తకాలు, జ్ఞానం అందరికీ అందుబాటులోకొచ్చాయి. అన్నింటికన్నా ముఖ్యం మూడోది ఆనాటి సంస్కృతి. జ్ఞానాన్ని వెతకడం అనేది వాళ్ల విశ్వాసంలో ఒక భాగం. అదే వాళ్లను ముందుకు నడిపించింది. ఇప్పుడు కొందరు మహానుభావుల గురించి మాట్లాడుకుందాం. ఉదాహరణకి అల్ క్వారిజ్మీ. ఈయన లేకపోతే మనకు ఆల్జిబ్రా అనే పదమే తెలిసేదే కాదేమో. ఆయన రాసిన కితాబ్ అల్ జబ్ర్ అనే పుస్తకం నుంచే ఆల్జిబ్రా అనే పదం వచ్చింది. ఈక్వేషన్లను ఒక పద్ధతి ప్రకారం సాల్వ్ చేసే విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది ఈయనే. ఇక మరొక దిగ్గజం ఇబ్న్ అల్ హైతామ్. ఈయన్ని ప్రపంచపు మొట్టమొదటి నిజమైన శాస్త్రవేత్త అని కూడా అంటారు. ఎందుకంటే మనం వస్తువుల్ని ఎలా చూస్తామనే దానిపై ఆయన చేసిన పరిశోధన అద్భుతం. మన కళ్లలోంచి ఏదో శక్తి బయటికి వెళ్లి వస్తువుల్ని చూడదని, బయటి వస్తువుల మీద పడిన కాంతి మన కళ్లలోకి రావడం వల్లే మనం చూస్తామని ప్రయోగాలతో నిరూపించారు. ఆలోచించండి, ఇదే కదా నేటి సైంటిఫిక్ మెథడ్కి పునాది. ఊహించడం కాదు, ప్రయోగం చేసి నిరూపించడం. ఈ ఆవిష్కరణలు కేవలం లెక్కలు, సైన్స్కే ఆగిపోలేదు. వైద్య రంగంలో చూడండి, వాళ్లు కట్టిన బిమారిస్తాన్లు అంటే హాస్పిటల్స్ ఈనాటి మోడర్న్ హాస్పిటల్స్కి ఏమాత్రం తీసిపోవు. అందులో ప్రత్యేక వార్డులు, ఇరవై నాలుగు గంటల సేవలుండేవి. అంతరిక్షం వైపు చూస్తే వాళ్ల ఖగోళ శాస్త్రవేత్తలు మన పాలపుంత అవతల ఉన్న ఆండ్రోమెడా గెలాక్సీని కూడా గుర్తించారు. ఇంజనీరింగ్లో అయితే ఆటోమేటిక్ యంత్రాలు, నీటి గడియారాల్లాంటివి తయారుచేశారు. ఇక వ్యవసాయం సంగతి చెప్పక్కర్లేదు. చెరకు, నారింజ లాంటివి యూరప్కి పరిచయం చేసింది వాళ్లే.
ఎనిమిది వేలు. ఈ నంబర్ దేందో తెలుసా? పదమూడవ శతాబ్దంలో కైరో నగరంలో ఉన్న కలావోన్ హాస్పిటల్ కెపాసిటీ. అంటే ఒకేసారి ఎనిమిది వేల మందికి వైద్యం అందించే సదుపాయం. ఆ కాలంలో ఆలోచిస్తేనే ఆశ్చర్యంగా ఉంది కదా, వాళ్ళ ప్రజారోగ్య వ్యవస్థ ఎంత అడ్వాన్స్డ్గా ఉండేదో ఈ ఒక్క నంబర్ చాలు చెప్పడానికి. సరే, ఇప్పటిదాకా మనం చూసింది మేధస్సు సాధించిన విజయాలు, సైన్స్, టెక్నాలజీ, ఇవన్నీ మనసుకు సంబంధించినవి. కాని అదే యుగానికి ఒక ఆత్మ కూడా ఉంది. ఇప్పుడు మనం ఆ ఆత్మ అన్వేషణ వైపు ప్రయాణిద్దాం. సూఫిజం, దీనే ఇస్లాం యొక్క ఆధ్యాత్మిక హృదయం అని చెప్పొచ్చు. ఇది ఇస్లాంకు వేరైనది కాదు, దానిలోనే ఉన్న ఒక అంతర్గత మార్గం. బాహ్య ఆచారాల కన్నా అంతరంగ శుద్ధికి, దేవునితో ఒక వ్యక్తిగత ప్రేమపూర్వక సంబంధాన్ని ఏర్పర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అదే సూఫిజం యొక్క సారం. ఒక సూఫీ ప్రయాణాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ మూడు పదాలు చాలా ముఖ్యం. షరియా అంటే బాహ్య మార్గం, అందరూ పాటించే ఇస్లామిక్ చట్టం. ఇది ప్రయాణానికి పునాది లాంటిది. తరీకా అంటే అసలైన మార్గం, ఒక గురువు కింద చేసే ఆధ్యాత్మిక సాధన. ఇది ఆ పునాది మీద కట్టే దారి అన్నమాట. ఇక హకీకా అంటే గమ్యం, అంతిమ సత్యం. ఈ మూడు విడదీయలేనివి. పునాది, దారి, గమ్యం అన్నీ కలిస్తేనే ప్రయాణం పూర్తవుతుంది. మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలో వాళ్లు చేసే సాధనలేంటి? ప్రధానంగా కొన్నున్నాయి. ఒకటి ధిక్ర్, అంటే దేవుడి నామాన్ని నిరంతరం స్మరించుకోవడం, జపించడం. రెండోది మురాఖబా, ఇది ఒక రకమైన లోతైన ధ్యానం. ఇక మూడోది సెమా, ఇది ఒక ఆధ్యాత్మిక వేడుక. ఇందులో సంగీతం, కవిత్వం, నృత్యం ఉంటాయి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన దర్విష్ల సుడిగాలి నృత్యం ఈ సెమాలో భాగమే. ఇక మన విశ్లేషణ చివరి భాగానికి వచ్చేశాం. ఇక్కడే మనం ఈ రెండు దారాల్ని, అంటే మేధస్సుని, ఆత్మని కలిపి నేయబోతున్నాం. ఈ రెండూ కలిసి ఎలాంటి శాశ్వతమైన సాంస్కృతిక వారసత్వాన్ని మిగిల్చాయో చూద్దాం.
ఈ మేధో ఆధ్యాత్మిక సంగమానికి అత్యుత్తమ ఉదాహరణ పదమూడవ శతాబ్దపు కవి రూమీ. ఆయన కవిత్వం ఆనాటి సంస్కృతికి, సూఫిజం యొక్క లోతుకి అద్దం పడుతుంది. ఆయన అంటారు, నేను నా రెండు కళ్లను ఈ ప్రపంచం మరియు పరలోకం కోరికల నుండి మూసుకున్నాను, ఇది నేను ముహమ్మదు నుండి నేర్చుకున్నాను అని. ఎంత లోతైన మాట కదా!
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వందల ఏళ్ల క్రితం జీవించిన రూమీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ సెల్లింగ్ కవుల్లో ఒకరు. ఆయన ఒక గొప్ప పండితుడు, అదే సమయంలో ఒక సూఫీ గురువు. ఆనాటి గొప్ప నాగరికత ఎలాంటి వ్యక్తుల్ని సృష్టించిందో చెప్పడానికి రూమీ ఒక సజీవ సాక్ష్యం.
ఈ వారసత్వం ఎంత బలంగా ఉందో ఈ పట్టిక చూస్తే అర్థమవుతుంది. అల్ ఖ్వారిజ్మీ చెప్పిన అల్ జబ్బర్ ఈరోజు మనం చదువుతున్న ఆల్జీబ్రా అయ్యింది. ఇబ్న్ అల్ హైతామ్ చెప్పిన ప్రయోగ పద్ధతే నేటి సైంటిఫిక్ మెథడ్ అయ్యింది. వాళ్లు కట్టిన ప్రత్యేక వార్డుల హాస్పిటల్స్ అవే నేటి మోడర్న్ హాస్పిటల్ సిస్టమ్కి స్ఫూర్తి. ఇలా మనం గమనించకపోయినా వాళ్ల ఆవిష్కరణల ఫలాల్ని మనం ప్రతిరోజూ అనుభవిస్తున్నాం. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇంత గొప్ప ఆధ్యాత్మిక వారసత్వం, ముఖ్యంగా సూఫీ సంప్రదాయం ఈరోజు కొన్ని తీవ్రమైన ప్రమాదాలను ఎదుర్కొంటోంది. ఇది చాలా విచారించాల్సిన విషయం. కొన్ని ఛాందసవాద బృందాలు సూఫీ అభ్యాసాలని అపవిత్రమైనవిగా చూస్తూ వారిపై దాడులు చేస్తున్నాయి. వారి పుణ్యక్షేత్రాలను, మసీదులను నాశనం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో టర్కీ దేశం సూఫీ మార్గాలన్నింటినీ నిషేధించింది. అంతకంటే దారుణం రెండువేల పదిహేడులో ఈజిప్టులోని ఒక సూఫీ మసీదుపై జరిగిన ఉగ్రవాద దాడిలో మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఒకవైపు శాంతిని, ప్రేమను బోధించే సంప్రదాయం, మరోవైపు దానిపైనే జరుగుతున్న ఈ హింస చాలా బాధాకరం.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. అసలు మనం స్వర్ణయుగం అని దేన్ని అనాలి? మరి ఒక యుగంలో పుట్టిన ఆలోచనలు, అవి సైన్స్కు సంబంధించినవైనా ఆధ్యాత్మికతకు సంబంధించినవైనా సరే, శతాబ్దాలు గడిచినా, ఎన్నో దాడులు జరిగినా ఎలా నిలబడగలుగుతాయి? ఈ ప్రశ్న మనకు చరిత్ర గురించి, జ్ఞానం గురించి, అది మనకు వదిలివెళ్లే వారసత్వం గురించి చాలా లోతుగా ఆలోచింపజేస్తుంది.